అంటే సుప్రీంకోర్టు జడ్జి గారు నువ్వు ఇన్స్ట్రక్షన్స్ లేదు నేను ఆయన డిక్టేటింగ్ ది ఆర్డర్ అని చెప్పి డిక్టేషన్ ఇవ్వడం జరిగింది దానిలో చాలా విషయాలు చెప్పినారు యాక్చువల్గా ఈ పిఎంఎల్ఏ యాక్ట్లో ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ యాక్ట్ లో సెక్షన్ ఫార్టీ ఫైవ్ ఉన్నది మహిళా సోదరి మండలకి స్త్రీలకి సిఆర్పిసిలో ఉంది కొన్ని నేరాలు ఆరోపించబడితే వాళ్ళకు చట్టబద్ధంగా బెయిల్ హక్కు ఉంటుంది ఏది పద్దెనిమిది పదహారు సంవత్సరాలు కొన్ని కేసులో పదహారు కొన్ని సంవత్సరాలు కేసులో పదిహేను పద్దెనిమిది సంవత్సరాల కన్నా వయసు తక్కువ ఉన్నటువంటి మగవాళ్ళు కానీ ఆడపిల్లలు కానీ మరియు స్త్రీలు ఏ వయసులో ఉన్న స్త్రీలకు కూడా చట్టబద్ధంగా వాళ్ళకు హక్కు ఉంటుంది బెయిల్ హక్కు ఉంటుంది సిఆర్పిసిలో ఉంది అదే ప్రొవిజన్ పిఎంఎల్ఏ ఈ స్పెషల్ యాక్ట్ కూడా పెట్టారు అది దురదృష్టవశాత్తు ఢిల్లీ హైకోర్టు వ్యాఖ్యానించింది మరి ఈవిడ ఎంపీగా పనిచేసింది ఎమ్మెల్సీగా ఉన్నది ఇది వర్తిస్తారా ఇది వేరే స్త్రీలకు స్త్రీలు రెండు రకాలు ఉంటారా స్త్రీలు ఒకటే రకం ఉంటారా పేద స్త్రీ అయినా ధనవంతురాలు అయినా చదువుకున్న స్త్రీ అయినా చదువుకున్న స్త్రీ అయినా స్త్రీల సమస్యలు అందరికి ఒకటే తీరు ఉంటాయి సృష్టిలో స్త్రీ పురుషుడు ఇద్దరినే క్రియేట్ చేసిండ్రు వచ్చిండ్రు స్త్రీ స్త్రీకి కొన్ని హక్కులు కల్పించింది చట్టాల హక్కులు కల్పించింది ఆ హైకోర్టు ఇచ్చిన తీర్పును ఇలా తీవ్రంగా తప్పు పట్టింది సుప్రీంకోర్టు నేను లైవ్లో జ్యూస్ అయ్యాలి సుప్రీంకోర్టు అందా అవన్నీ కూడా చాలా తీవ్రంగా తప్పు పట్టింది హైకోర్టు వ్యాఖ్యానాన్ని కవిత గారి పైన చేసినటువంటి వ్యాఖ్యాన గారు వ్యాఖ్యానం పైన ఏదేమైనప్పటికీ కూడా ఈ విధంగా ఆదర్శమైనప్పటికీ కూడా ఇలా మరి కవిత గారికి బేలు ఇవ్వడాన్ని మేమందరం కూడా సంతోషిస్తున్నాం మళ్ళీ నిజంగా చాలా అనారోగ్యానికి గురైంది నేను చూశాను కలిసినప్పుడు అతి త్వరలో ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత కొంత సమయం లోపల ఆరోగ్యాన్ని మరి కోలుకోవాలని చెప్పి కూడా మేము ఆశిస్తున్నాము ఇదే సందర్భంలో ఈ విధంగా వాతావరణం దేశవ్యాప్తంగా ఉంటే ఈ బండి సంజయ్ ఆయన ఏంది ఇప్పుడు హోంశాఖ సహాయ మంత్రి గౌరవం ఇవ్వాలి మనం బండి సంజయ్ గారికి ఒక మంత్రిగా ఉన్న హోదా వ్యక్తి ఏమంటాడు కాంగ్రెస్ బిఆర్ఎస్ కుమ్మక్కైంది కాంగ్రెస్ వకీళ్లు ఆర్గ్యూ చేసినారు బెయిల్ ఇప్పించి మాట్లాడాడు ఆయనకు అనాలోచితమైన చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం అసలు ఆయనకు మెదడు ఉందా లేదా అనేది కూడా నేను అనదలుచుకున్నాను అలా అనకూడదు నేను ఇంతవరకు అనలేదు ఆయన తెలుసా ముకుల్ రోహిత్ అనేట సీనియర్ అడ్వకేట్ ఆయన ఒక న్యాయవాదులు సుప్రీంకోర్టులో పార్టీ అఫిలియేషన్స్ ఉండరు వాళ్ళు ఎవరు ఎంగేజ్ చేస్తే వాళ్ళకి ఆర్గ్యూ చేస్తారు ఈయన చాలా సీనియర్ మోస్ట్ అడ్వకేట్ మరి ఎంగేజ్ చేశారు ఆయన వచ్చి వాదించాడు అసలు సంగతి నేను అదే చెప్పదలుచుకున్నాను బండి సంజయ్కి నీకు తెలుసా ఈ ముకుల్ ఇది మీ మోడీ గారికి ఐదు సంవత్సరాలు పార్లమెంట్లో సారీ కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో అటార్నీ జనరల్ గా పనిచేసాడు ఎన్ని ఐదు సంవత్సరాలు ఈ బీజేపీ ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి అది అటార్నీ జనరల్ అంటే అది కాన్స్టిట్యూషనల్ పోస్ట్ అది నీ పార్టీ నీ ప్రభుత్వం అంటే నేను ముకుల్ రోహిత్ గారు మీ మీ పార్టీ వ్యక్తిగా నేను భావించడం లేదు ఈజ్ అ సీనియర్ మోస్ట్ అడ్వకేట్ నువ్వు ఏం మాట్లాడతావు తెలివితే ఒక మాటలు ఇలా తెలుగు ప్రజలందరూ కూడా సిగ్గుపడాలి ఇలాంటి ఒక కేంద్ర మంత్రి నీ అదృష్టం ఉన్నది అక్కడ దాకా ఇదిగలేవు ఆ హోదాను కాపాడు బండి సంజయ్ ముఖ్యం అయితే తెలుసా నీకు ఆయన అటార్నీ జనరల్ జనరల్కి పనిచేసాడు ప్రధానమంత్రి గారు మోడీ గారు నియమిచ్చిండు సుప్రీంకోర్టులో ఆయన ఏంటి పనిచేసాడు ఆయనను బట్టి కాంగ్రెస్ చూడండివి అసలు నీ పార్టీ సంగతి ఏంటి ఇలా ఈ కేసు విషయం చెప్పదలుచుకున్నాం రాజకీయాలు మాట్లాడదలుచుకున్నాం ఎందుకు కవిత ఐదు నెల్లు జైల్లో ఉండవలసి వచ్చింది మేము గిట్ట గులాబీ జెండా గిట్ట ఈ కాంగ్రెస్లు కూడా చెప్పదలుచుకున్నా నేను మేము గిట్ట కొంత వరకు అయ్యా బాంచను అని అంటే ఎప్పుడో బయటకొచ్చు కవిత కానీ గట్టిగా నిలబడ్డం తల వంచలేదు గట్టిగా నిలబడ్డం కాబట్టి చట్ట ప్రకారంగానే కొట్లాడదాం కేసుల చేసినప్పుడు కూడా నేను నేను తల వంచలేదు బిడ్డ అని చెప్పడం కాబట్టి అలా ఉన్నారు ఇంకా నువ్వు నీ పార్టీ బండి సంజయ్ ఇవాళ ఎంతమందికి సిబిఐ దాడులు ఈడీ దాడులు వేసి కేసులు కూడా పెట్టలేదు ఇలా మన వాషింగ్ పౌడర్ నిర్మాణం చెప్పి టీవీలలో కూడా చాలా సోషల్ మీడియాలో కూడా తిరిగింది మీకు అందరికీ తెలుసు స్త్రీలను చెరిచి స్త్రీలను లొంగ తీసుకొని ఈయన మమ్మల్ని ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నాడని చెప్పి ఒక బీజేపీ ఎంపీ బ్రిజేష్ బ్రిజేష్ భూషణ్ బ్రిజ్ భూషణ్ అంటే ఒక కేసు కూడా పెట్టలేదు మమ్మల్ని ఇబ్బంది పెట్టిండు మమ్మల్ని అవమానపరిచిండు అగౌరవపరిచిండు మానసికంగా శారీరకంగా హింసించిందని చెప్పి ఒలింపిక్ మెడల్స్ వచ్చినటువంటి క్రీడాకారులు దరఖాస్తు పెడితే కేసు పెట్టని దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వం మీది బండి సంజయ్ హేమంత్ కుమార్ బిశ్వాస్ కాంగ్రెస్ పార్టీలో ఉంటే సిబిఐ దాడి చేస్తావు నీ పార్టీల జైన్ అయితే తెల్లారే ముఖ్యమంత్రి పదవి ఇస్తావు తెలుగుదేశం ఎంపీలు ఇద్దరు రాజ్యసభ ఎంపీలు లొంగ తీసుకుంటావు హైదరాబాద్ లో దాడులు జరుగుతాయి తెల్లారి బీజేపీ కండవ కప్పుకుంటారు నీకు రాజ్యసభలో మద్దతు కావాలని చెప్పి నీ పార్టీలో జైన్ చేసుకుంటావు వాళ్ళ మీద ఇప్పటికీ కేసులు పెట్టవు ఇట్లా వంద కేసులున్నాయి మహారాష్ట్ర నారాయణరావు నారే నారనే ఆయన మీద మొత్తం దాడులు జరుగుతాయి కేసులు పెట్టవు ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక వంద మంది ఫోటోలు ఉన్నాయి ఈడీ దాడులు సిబిఐ దాడులు తెల్లారి నీ పార్టీలో జైన్ అయితే బీజేపీ కండవ కప్పుకుంటే కేసులో మాఫీ ఆ ఎఫ్ఐఆర్ స్టేజీలో ఉంటాయి చార్జ్ షీట్లు ఫైల్ కావు ఇక్కడ మొత్తం ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయ్యి నాలుగు వందల తొంభై మూడు మంది సాక్షుల్ని విచారించి ఐదు వేల పేజీల ఛార్జ్ షీట్ ఫైల్ చేసి జైల్లో పెడతావు ఏం హక్కున్నది ఇలా సుప్రీంకోర్టు అదే వ్యాఖ్యానించింది ఎందుకు జైల్లో పెట్టాలి నీకు ఇంకేముందో చేసేది నీకు ఇన్వెస్టిగేషన్ ఇంకేముందో చెప్పు అంటే నీళ్లు తాగి నీళ్ళు నమిలి ఆయన అటార్నీ అడిషనల్ సొలిసిటర్ జనరల్ నేను ఇన్స్ట్రక్షన్ తీసుకుంటా అంటే సుప్రీంకోర్టు జడ్జిలు తీవ్రంగా మందలించి ఇవాళ తీర్పు చెప్పారు బెయిల్ పిటిషన్ బెయిల్ శాంక్షన్ చేశాను కాబట్టి ఈ కేసు ముఖ్యంగా కవిత గారి మీద పెట్టినటువంటి ఈ కేసు పొలిటికల్లీ మోటివేటెడ్ కేసు ఇది ఒక ఉద్యమ పార్టీని ఒక రాష్ట్రాన్ని సాధించిన పార్టీని రాష్ట్రం వచ్చిన తర్వాత పది సంవత్సరాల పట్టు దేశంలో ఒక గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి నాయకుణ్ణి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని ఇబ్బంది పెట్టడానికి చేసినటువంటి కుట్రగా ఇలా ప్రజలు భావిస్తున్నారు అతి త్వరలో దీనికి సరైనటువంటి రీతిలో ప్రజల తీర్పు ఉంటుంది జై తెలంగాణ